MBK news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది చైత్ర.
నల్లగొండ జిల్లా శాలిగౌరారం మండలం vangamarthy గ్రామంలో భక్త ఆంజనేయ స్వామి దేవాలయంలో అత్యంత వైభవంగా Purnahuti Yajna నిర్వహించారు. గ్రామ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని పూజార్లు మోత్కూర్ ప్రవీణ్ అయ్యగారు, మోత్కూర్ శంకరయ్య అయ్యగారు ఆధ్వర్యంలో ఈ యజ్ఞం నిర్వహించినట్టు భక్తమండలి తెలిపింది. 11వ శతాబ్దం నాటి పురాతన ఆంజనేయస్వామి గుడిలో ప్రతి ఏటా శ్రీరామనవమి నిర్వహిస్తామని, ఇటీవల గ్రామ ప్రజలు భక్తుల సహకారంతో నూతన ఆలయం నిర్మించామని తెలిపారు. అన్నదాన కార్యక్రమంలో మాజీ సర్పంచ్, భక్తులు, మహిళలు పాల్గొన్నారు.
సీతమ్మవారి పెట్టండి. ఓం మనోజవం మారుతవేగం జితేంద్రియం లక్ష్మణ్ జితేంద్రియం భూతాపురుషం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమః పెట్టండి. మనోజవం మారుతవేగం సహస్రమే దేవేశం
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బోలో భక్తాంజనేయ స్వామికి బోలో బాలాంజనేయ
జై. హనుమాన్కి.
ఆంజనేయ స్వామికి హనుమాన్కి, ఆంజనేయ స్వామికి.
జై హనుమాన్ కి జై.
సీతారామ జయ జయ రామ సీతారామ జయ జయ రామ సీతారామ జయ జయ రామ సీతారామ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్. భక్తాంజనేయ స్వామికి జై, సీతారామాంజనేయ స్వామికి జై, సీతారామాంజనేయ స్వామికి జై.
కుర్చీ కలుసుకోండి అయ్యా. తీసుకోవాలి నాయన. భార్య వాళ్ళు ఎడమ చెయ్యి, మగవాళ్ళు కుడి చెయ్యి. అందరు కట్టుకోండి, ఇస్తా. తక్కువైతే మళ్ళీ ఏర్పాటు చేస్తా, టెన్షన్ పడకండి.
మీ దగ్గరకు వచ్చిన ఇంకా.
ఓం.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మమ గ్రామదేవానాం నాభిశిల బొడ్రాయి దేవతాభ్యో నమః. గ్రామ రక్షకానాం శ్రీ వీరాంజనేయ స్వామి భక్తాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. మీ ఇంటి దేవుని నమస్కారం, ఇంటి దేవుని నమస్కారం చేసుకోండి. కులదేవతకు, ఇంటి దేవతకు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. యశివో నామ రూపాభ్యం యా దేవీ సర్వమంగళా శ్రేష్టాం శ్రేషాం శ్రేషాం పరాభవ తేషాం ధావర్యస్తావావర్యస్తోజనార్దన ఆపదామపహర్తారం. అందరూ హోమం తీసుకురా. ఓం గణానాన్త్వా గణపతిగమామహే కవిం కవీనాముపమశ్రమస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మస్మహం స్వాహా. శ్రీ మహాగణపతే నమః. ఓం గణానాన్త్వా గణపతి కవీనాముపమశ్రమస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే శ్రీ మహాగణపతి స్వాహా. గణపతే నమః. ఓం గణానాన్త్వా గణపతి వామ కవీనాముపమశ్రమస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్మహం స్వాహా. గణపతే నమః. ఓం గణానాన్త్వా గణపతి వామ కవీనాముపమశ్రమస్రవం జయ నమః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో దుర్గా స్వాహా. రుద్రాయ నమః. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి స్వాహా. గణపతి నమః. శ్రీం హ్రీం వాస్తుపురుషాయ నమః. వాస్తు లక్ష్మీనారాయణ దేవతాయ ఇదం నమ్మ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ రాహవే కేతవే నమః స్వాహా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః స్వాహా. ఓం ఆకృష్ణేన సావర్తమానో నివేశన్నమర్తమర్చ అగ్నే ప్రజాగృహేణమిష్టా పూర్తే సగం శ్రీధామయం చ పునః కుండకస్థాపదం యువానమన్వాదాగుం స్వాహా. క్రమణ చైవ ఉదయక్రమణ చైవ సీత శోకవి నివారక లక్ష్మణ ప్రాణ దాతా చ దశగ్రీవస్య దర్పణ బాధ శైదాని నామాని కపీంద్రస్య మహాత్మన స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తచ్చ మృత్యు భయం నాస్తి సర్వత్ర విజయభవ స్వాహా. మీ మనసు కోరిక సంశబ్దరాయ స్వాహ కేతుగణాయ నమః. చెప్పండి. ఆదిత్యాది నవగ్రహ దేవత హోమం సంపూర్ణ యజ్ఞఫల వ్యాప్తిరస్సు. అన్ని గ్రహాలు నమస్కారం. నవగ్రహాలకు అన్ని అధిపతి.
కేతవే నమః. సంజరు
పుల్లలు పెట్టండి. శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః స్వాహ. వేయండి అండి. మహాలక్ష్మి ఇదం నమః. ఓం శ్రీ స్వాహ. ఓం హనుమకరాయ స్వాహ. ఓం హనుమకరాయ స్వాహ. ఓం హనుమకరాయ స్వాహ. ఓం హనుమకరాయ స్వాహ. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్ స్వాహ. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్ స్వాహ. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్ స్వాహ. ఓం భూ స్వాహ. ఓం భవ స్వాహ. భవే భవే నాతి భవే భవోద్భవాయ నమః. నమో వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః. తీసుకోండి అయ్యా, మూట పట్టుకోండి, మూట పట్టుకోండి, అందరూ పట్టుకోండి. అందరూ ఇబ్బంది లేదు.
ట్రాన్స్ఫర్.
స్వాహా. దండం పెట్టుకోండి, దండం పెట్టుకోండి స్వామివారికి.
నాన్న ఒకసారి ఇసిరండి, మంట రావాలి.
మే మయచ్చ మే ప్రియచ్చ మే కామచ్చ మే కామనచ్చ మే సౌ మనచ్చ మే భద్రంచ మే ఇంద్రాచ మే నామయోం తచ్చం యోరావమహిగాతు విఘ్నాయ గాతుం యజ్ఞపతే దైవే స్వస్ర సహస్రవాన్సేభ్య ఊర్ధ్వంతి గాతువేశం చన్నో అస్తి శం చతు.
మూట మీద పడాలి, మూట మీద.
ఓం శాంతి శాంతి శాంతి. జై హనుమాన్, జై జై హనుమాన్. జై సర్వత్ర విజయ భవ. ఓం.
గ్రామం శాలిగౌరారం మండలం, నల్గొండ డిస్టిక్. మా vangamarthy గ్రామంలో శ్రీ Abhayanjaneya Swami దేవాలయము 11వ శతాబ్దంలో వెలిసింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రతి సంవత్సరం శ్రీరామనవమి నాడు మేము ప్రత్యేకంగా ఆంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ సీతారామ కళ్యాణోత్సవ మహోత్సవాలు జరుపుతున్నాం. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఈ గుడి కొంత శిథిలావస్థకు రావడం వలన మా గ్రామ పంచాయతీ పాలకవర్గం, గ్రామ సర్పంచ్ గారు అందరి ఆధ్వర్యంలో చొరవ తీసుకొని ఈ నూతన Abhayanjaneya Swami దేవాలయాన్ని ఏర్పాటు చేసుకొని నిన్న ఆంజనేయ స్వామికి జలాభిషేకము, మరి ఈరోజు హోమం నిర్వహించి ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ గుడి నిర్మాణానికి సహకరించిన దాతలందరికీ ప్రత్యేకంగా ఇట్లపాడు నుంచి ఎంగళి రామకృష్ణ గారు, గ్రామం నుండి మన నికోల్ రెడ్డి గారు, బాసా నాగయ్య గారు, మిగతా నరేష్ గారు, మిగతా వాళ్ళందరూ ఇక్కడ దాతలు బెల్లి వెంకయ్య గారు, బాసా వెంకన్న గారు అందరూ ఈ గ్రామ అభయాంజనేయ స్వామి దేవాలయానికి ప్రత్యేకంగా కృషి చేసి ఈ దేవాలయ నిర్మాణానికి పాటుపడినందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్.
దేవాలయం శిథిలావస్థలో ఉండే గ్రామస్తుల యొక్క, సర్పంచ్ గారి యొక్క, అందరి యొక్క సహాయ సహకారాలతోని ఈరోజు ఆ దేవాలయ నిర్మాణం పూర్తి చేసుకున్నారు. స్వామివారికి కూడా విశేషంగా పూజలు చేసి సంప్రోక్షణ కార్యక్రమాలు చేశారు, నవగ్రహ హోమం చేశారు. చక్కగా ఈ కార్యక్రమాన్ని గ్రామస్తులు సమైక్యంగా నడిపించారు. ఈ గ్రామానికి ఆ ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులుండి ఆయుర ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు, సుఖ సంపదలు, పాడి పంటలు కలగాలని పౌరోహితులుగా మేము దీవిస్తున్నాం. మా ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయి. vangamarthy ప్రజలందరూ కూడా కుల మత భేదం లేకుండా, పార్టీల భేదం లేకుండా, ధనిక బీద భేదం లేకుండా అందరూ కలిసి మెలిసి మన గ్రామం అన్ని గ్రామాలకు కూడా ఆదర్శంగా ఉండాలని అందరూ కూడా మనం చూసి నేర్చుకోవాలని నేను తెలియజేస్తున్నాం. ఆ యొక్క ఆంజనేయ స్వామి యొక్క కరుణా కటాక్షాలు ఎప్పటికీ మన మీద ఉంటాయి. వారి యొక్క ఆశీస్సులు కూడా మన మీద ఎప్పటికీ ఉంటాయి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ సీత జయ జయ సీత, సీత జయ సీత జయ జయ సీత, శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ, శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ, శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ.
మాతలేవేగం జితేంద్రియం బుద్ధిమతా వరిష్టం.
జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్. శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా,
శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా,
శ్రీ హనుమా
జయ హనుమా జయ జయ హనుమా,
శ్రీ హనుమా జయ హనుమా జయ జయ సీతా,
శ్రీ సీతా జయ సీతా జయ జయ సీతా,
శ్రీ సీతా జయ సీతా జయ జయ సీతా,
శ్రీ సీతా జయ సీతా జయ జయ సీతా,
శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ,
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 రామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీ సీత జయ సీత జయ జయ సీత,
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఇటువంటి పక్కకు.
24/7 చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.